Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. ఈ రోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి దాల్ తడకా అండి. దీని టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలనుకుంటారు, అంత బాగుంటుంది ఇది. పప్పు అంటే నేను కొంచెం దూరంగానే ఉంటాను, కానీ ఇది టేస్ట్ చేశాక మాత్రం నా ఫేవరెట్ అయిపోయింది. సో దీని ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మనకి కావాల్సినంత క్వాంటిటీ వరకు కందిపప్పును తీసుకుని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకుని పప్పుకి తగ్గట్టుగా వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు అలానే కొద్దిగా ఆయిల్ వేసుకుని కుక్కర్ మూతనైతే క్లోజ్ చేసి ఒక 3 విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే పప్పు అనేది ఈ విధంగా ఉడికింది. సో పప్పు అనేది మరీ మెత్తగా అయిపోకూడదండి, అక్కడక్కడ పలుకుగా ఉండి సాఫ్ట్గా ఉండాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి 1 స్పూన్ బటర్ అలానే 1 స్పూన్ గీ అయితే వేసుకున్నానండి. ఈ దాల్కి మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసినవి ఇవి. ఇవి మెల్ట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర, 3 వరకు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 5 వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజ్ టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకుంటున్నాను. సో ఇవన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. వాళ్ళకి ఈ డిష్ అయితే ఫేవరెట్ అయిపోతుంది. సో అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మన స్పైస్కి తగ్గట్టుగా కారం, కొద్దిగా పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. దీంతో పాటుగా 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఈ పప్పు అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ తిక్కగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక 5 నిమిషాల పాటు మరిగించాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం వేరొక బాండిని అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి కొద్దిగా బటర్ని యాడ్ చేసుకుని మెల్ట్ అయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలానే ఒక ఎండుమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 వరకు పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీనివల్ల కలర్ అనేది బాగుంటుంది. అలానే కొద్దిగా షాజీరా కూడా వేసుకోవాలి. వీటన్నింటిని మంచిగా వేయించుకోవాలండి. దీనిలోకి కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఈ పోపును తీసుకెళ్లి పప్పులోకి అయితే వేసుకోవాలి. ఈ పోపును వేసిన తర్వాత మనం పప్పుని ఒక 10 నిమిషాల పాటు అలానే ఉంచేస్తే ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. సో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకున్నాను. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే దాల్ తడకా అయితే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. దీనిని వేడివేడి అన్నంలో కానీ రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.